కొద్దిసేపటి క్రితం ఎన్టీఆర్ ఇంటికి వెళ్లి భోజనం చేస్తున్న రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇలా ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి మరి ఎంతో అద్భుతమైన వంటకాలతో భోజనాలు చేసి చాలా సంతోషిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయట. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు టీడీపీ పార్టీలో ఎంత కీలకమైన పాత్ర పోషించారో తెలిసిందే కదా. అయితే మరి ఆయన యొక్క అద్భుతమైన విజయాన్ని ఖచ్చితంగా ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేయాలని అనుకున్నారట యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారు. కానీ కొన్ని సినిమా షెడ్యూల్స్ వల్ల ఆయన మాత్రం అంత గ్రాండ్గా సెలబ్రేషన్స్ని మాత్రం జరపలేకపోయారట. అందుకోసమని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆయనతో కొన్ని విషయాలను కూడా చర్చించారట. రేవంత్ రెడ్డి గారు, మీరు మాత్రం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికైనప్పటి నుంచి చాలా సంతోషంతో ఉన్నాను. మీకు ఎలాగైనా సరే ఘనంగా శుభాకాంక్షలు తెలపాలని అనుకున్నాను, కానీ కొన్ని పనుల వల్ల ఆగిపోయాను. ఎట్టకేలకి ఈరోజు మాత్రం మిమ్మల్ని కలుసుకున్నాను. ఎనీవే, ముందుగా మీకు మాత్రం నా తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. మీరు ఎల్లవేళలా ప్రజా సంక్షేమంలో లీనమైపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది మాత్రమే కాకుండా మీరు మాత్రం మా ఇంటికి అతిథిగా వచ్చి భోజనం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అంటూ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ చెప్పుకొచ్చారట. మరి జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్తే సీఎం రేవంత్ రెడ్డి గారు కాదంటారా చెప్పండి? ఆయన కోరినట్లుగానే సీఎం రేవంత్ రెడ్డి గారు జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి భోజనం చేశారట. చేయడం మాత్రమే కాకుండా చాలా హ్యాపీగా సందడి కూడా చేశారట. మొత్తానికైతే ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారడం మాత్రమే కాకుండా ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు చాలా సంతోషిస్తూ ఉన్నారట.